కాంగ్రెస్ వచ్చి ఇప్పుడు వారసత్వం పన్ను ఎందుకు విధిస్తా అంటుంది?
మీరు ఎన్నుకున్నారు కాబట్టి విధిస్తా ఉంటుంది.
మేము ఎన్నుకుంటాము. వారసత్వ పన్ను వేసి అక్కెక్కడిది కాంగ్రెస్ అంటున్నా. ప్రజలను పాలించమన్నాం కానీ ఆస్తిని పాలించమనలే కదా. అందుకే కాంగ్రెస్కు ఓటేయద్దు, భారతదేశం నుంచి బహిష్కరించాలి. ఎందుకంటే భారతదేశం రానీకి పూర్వం స్వాతంత్రం రాకముందుకు అందరు కలికతోటి కాంగ్రెస్ అని ఏర్పడ్డది. భారతదేశం కాంగ్రెస్, అది భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక ఇంకా కాంగ్రెస్ ఏడు ఉంది.
ఓకే, కాంగ్రెస్ లేదంటారా మరి? తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉంది కదా.
అసలు భారతదేశంలో ఉండే హిందువులకు ఏమాత్రం సపోర్ట్ చేయదు అది. పాకిస్తాన్ ఉన్న ముస్లింలకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి జమ్మూ కాశ్మీర్లో విలీనమైనప్పుడు 370 పాకిస్తాన్ వాళ్ళకు ఈ జమ్మూ వాళ్ళ పిల్లల్ని ఇవ్వచ్చు, కానీ అడవులను ఇవ్వచ్చు. అక్కడ ఉన్న ముస్లిం ఆడపిల్లల్ని ఎందుకు చేసుకోవద్దు? అటు ఇటు చేసి మొత్తము ఒక ముస్లిం దేశంగా చేయాలని కాంగ్రెస్ విధి విధానం.
ఓకే, సో మరి అందుకని మీరు బీజేపీకి వేస్తున్నారు.
మేము మేడం, బీజేపీ హిందువులని రక్షిస్తుంది.
బీజేపీకి ఎందుకు మరి?
ఇప్పుడు ఎంతెందుకు పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ ఒక్కొక్క హిందువులను ఊచకోతగా వస్తుంది. రాహుల్ గాంధీ పాదయాత్ర చేసి పశ్చిమ బెంగాల్ నుంచి ఎందుకు అక్కడ విమర్శించలేడు మమతా బెనర్జీని? అది అందుకనే ఒక్కసారి హిందువులు ఆలోచించి కాంగ్రెస్ని భారతదేశం నుంచి బహిష్కరించాలి, బీజేపీకి సపోర్ట్ చేయాలి.